గెనేరు చెట్టు అంటారు దీన్ని కూడా, పాల రోజ్ కలరు. ఇవన్నీ నేను ఉదయం సాయంత్రం పూజకైతే ఈ పూలన్నీ కోసి వాడుకుంటా ఉంటానండి. ఇంకొచ్చేసి మా సపోటా చెట్టు చూడండి. పోయిన నెల కాయలు చాలా దండిగా ఉన్నాయండి సపోటా చెట్టుకైతే. మొత్తం కోసేసినాను. కోసేసి అందరికీ బంధువులకి, మా ఆడబిడ్డ వాళ్ళకి అందరికీ పంపించేసినానండి సపోటా కాయలు అయితే. ఇదైతే మా ఇంట్లో ఉండే బెంగళూరు చెట్టు చూడండి, బెంగళూరు కాయలు. ఇదైతే మా ఇంటి దగ్గరే ఉంటుందండి, ఇంట్లో వాడుకునేదానికి మనకు ఎప్పుడు కాబట్టి అప్పుడు పచ్చళ్ళకి, కూరలకి బెంగళూరు చెట్టు. ఈ చెట్టు అయితే ఎప్పుడు సంవత్సరం కాచదండి ఈ బెంగళూరు చెట్టు అయితే. మేము బూడిసిన సంవత్సరం 3 ఏళ్ళ నుంచి కాచానే ఉందండి. బాగా చెట్టు అయితే చాలా బాగా కాయలు ఇచ్చది మాకైతే. బంధువులకి అందరికీ పంపించి కాయలు అయితే మేము. చూడండి బెంగళూరు కాయలు సైజు బాగుంటాయి, కాపు బాగుంటుందండి. మంచి చెట్టు, చాలా బాగా కాయలు ఇస్తుంది మాకైతే. చూడండి 5 కాయలు ఒకే కొమ్మకి 5 కాయలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూసేదానికి చాలా బాగున్నాయి కదా, గుత్తిగా ఉన్నాయి. 5 కాయలు ఒకే కొమ్మకు వచ్చినాయి అన్నమాట. ఇవి మా పెరటండి. ఇది అంటే మేము ఇవే పండ్ల చెట్లు, కూర చెట్లు, పూల చెట్లు అన్నీ బూడ్చుకున్నామండి. టెంకాయ చెట్లు, ఎండలకి మనకు టెంకాయలు కావాలి కదా చల్లగా అని అయితే బూడ్చినామండి. టెంకాయ చెట్లు కావాలి మనకు ఎండలకి, టెంకాయలు అయితే చల్లగా తాగేదానికి కావాలని బూడిసినాం. కానీ ఇప్పుడు 7-8 ఏండ్లు అయిపోతుందండి ఈ టెంకాయ చెట్లు అయితే బూడిసి. మనకి కాపునైతే ఇయ్యలేదు అస్సలు. ఇదో ఒక్క చెట్టు అయితే కాచదండి ఈ టెంకాయ చెట్టు, ఒక్కటైతే కాస్తుంది మనకి. ఇవన్నీ ఈ మధ్య అంతా కోసుకొని కాయలు, టెంకాయలు ఈ మధ్య అంతా కోసుకొని తాగేస్తున్నామండి చల్లగా నీళ్ళైతే అంతా. ఇప్పుడు ఉండాయి ఇంకా కాయలు అయితే పైన కాయలు ఉండాయి, పోతా ఉంది, మళ్ళీ వస్తుంది కాపు. ఈ చెట్టు ఒక్కటిచ్చాదండి టెంకాయలు, ఇంకే చెట్టు ఈయడం లేదు. మాకైతే ఇక్కడ ఎండాకాలం చల్లగా ఉంటుందండి ఈ చెట్ల కింద అయితే చాలా బాగుంటుంది కూల్గా.
చూడండి, చాలా చల్లగా ఉంటుంది చెట్ల కింద అయితే. ఇది నేను పూజకు వాడుకుండే పూల చెట్టు పూలు. ఈ చెట్టు పూలు రోజు కోసుకొని పోయి పూలు అయితే పూజకు అయితే వాడుకుంటానండి. చాలా బాగుంటాయి పూలు అయితే. ఈ పూలు కొద్దిగా దగ్గర నుంచి చూపిస్తా. ఇరిగిపోతుందండి ఇది, ఊరికే అట్ట పట్టుకుంటే చాలు ఇరిగిపోతాయి కొమ్మలు అయితే. చూడండి పూలు ఆ విధంగా ఉంటాయండి పూలు అయితే. చూడండి, చాలా బాగుంటాయి, ఆ విధంగా ఉంటాయి పూలు అయితే. ఈ చెట్టు కాడికి వచ్చి రోజు పూలు అయితే కోసుకొని పోయి పూజకైతే వాడుకుంటా. చూడండి, మా పెరట్ అయితే ఇలా ఉంటుందండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.